Hi everyone, welcome to NEET Parent. So NEET paper బాగా హార్డ్ వచ్చింది, కట్ ఆఫ్ తగ్గుతుంది, ఇదంతా కూడా ఒక చర్చ నడుస్తుంది. ఇది ఎంతవరకు తగ్గుతుంది అని అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఎగ్జిట్ పోల్ చెప్పినట్టు చెప్పేస్తున్నారు, బొచ్చడు యూట్యూబ్లో వచ్చినాయి. బట్ మనం వీటన్నింటికి అసలు విషయాలు మాట్లాడదాం. నీట్లో మన పిల్లలేంటి, మనమేంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ధైర్యంగా ఉండాలి, అసలు నీట్లో వచ్చేసి ఎంతవరకు తగ్గుతుంది, మనం ఎంతవరకు ఆశలు పెట్టుకోవాలి, మన పిల్లల్ని ఎంతవరకు వాళ్ళను వచ్చినా రాకపోయినా ఎలా సన్నద్ధం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఈ తగ్గడం అనేది, నీట్లో కట్ ఆఫ్ అనేది తగ్గడం అనేది లాభమా నష్టమా, అది ఎలా ఏంటి అనేది మాట్లాడదాం. సో దీనికంటే ముందు యాక్చువల్గా ఇది ఏ ప్రమోషన్ ఛానల్ కాదు, ఏ డబ్బుల ఛానల్ కూడా కాదు. ఇది జస్ట్ నీట్ పేరెంట్స్గా అందరం కలిసికట్టుగా ఏమైనా మనందరి డౌట్లను క్లారిఫై చేసుకోవడానికి, ఒకరి కోలం మనకు ఉన్నటువంటి నీట్ను ఎగ్జామ్ అయిపోయింది, కౌన్సిలింగ్ వరకు వచ్చే ప్రతి అప్డేట్ను కూడా షేర్ చేసుకోవడానికి మనం ఈ ఛానల్ని చేసుకున్నాం. దీంట్లో ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టాం. సో లింక్ చాలామందికి ఓపెన్ అవుతలేదు అన్నారు, అందుకే నేను నెంబర్ ఇచ్చాం 7386616660. ఈ నెంబర్కు neet ఆస్పిరెంట్ అని కనుక మీరు మెసేజ్ పెడితే, ఎందుకంటే ఆ నెంబర్ చాలా వేరే వేరే మెసేజ్లు కూడా వస్తాయి కాబట్టి neet ఆస్పిరెంట్ అని మెసేజ్ పెడితే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాం. neet PARENT గ్రూప్ ఒకటి ఉంది, ఆ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఆ గ్రూప్లో రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు, నీట్కి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం షేర్ చేసుకోవచ్చు. అది పేపర్లో వచ్చింది కావచ్చు, ఏమన్నా ఎన్ఎంసీ నుండి వచ్చిన అప్డేట్ కావచ్చు, NTA నుండి వచ్చిన అప్డేట్స్ కావచ్చు, నీట్కి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ని మనం ఒకరికొకరం షేర్ చేసుకోవడానికి, ఏదైనా ఎవరికైనా నీట్లో డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి ఈ గ్రూప్ను క్రియేట్ చేయడం జరిగింది. neet ఆస్పిరెంట్ అనే గ్రూప్ మీకు ఈ నెంబర్ మెసేజ్ పెడితే మీకు లింక్ పంపిస్తాను, జాయిన్ కావచ్చు. అది కూడా కాకపోతే నేనే యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది neet ఆస్పిరెంట్స్ కోసం స్పెషల్లీగా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, నీట్లో ఇక నుండే అసలు కొత్త స్టేజ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మన పిల్లల స్టేజ్ అయిపోయింది, ఇక నుండే మనం చేయాల్సినటువంటి పనులు ఉంటాయి. సర్టిఫికేట్స్ ఏం కావాలో ఉంటుంది, ఎలా అప్లై చేయాలో ఉంటుంది, కాలేజ్ ప్రియారిటీ ఉంటుంది, కాలేజ్ అడ్మిషన్ ఉంటుంది, అప్పుడు ఒరిజినల్ కట్ ఆఫ్స్ ఉంటాయి. మనం ఏం చేయాలి, ప్రతి సందర్భంలో ఎలా యాక్టివ్గా ఉండాలి, కొంచెం అటు ఇటు అయితే సీట్ కోల్పోయే అవకాశాలు ఉంటాయి, ఎక్కడ సీట్ కోల్పోయే అవకాశాలు ఉంటాయి, ఎక్కడ మంచి కాలేజీ కోల్పోయే అవకాశాలు ఉంటాయి. వీటన్నింటి కూడా అప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తాం. ఈ neet PARENT అనేటువంటి ఛానల్, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన neet PARENT అని వాట్సాప్లో మనం జాయిన్ చేస్తాము, మీరు ఈ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇది ఒకటి. ఇక అసలు టాపిక్ వద్దాం. యాక్చువల్గా NEET cut off తగ్గుతుంది, ఇది దీంట్లో డౌట్ ఏం లేదండి. బట్ ఇక్కడే కొంత ప్రమాదం కూడా ఉంది అనే విషయాన్ని పేరెంట్స్ గమనించాలి. మొత్తం ఓవరాల్గా ఎంతవరకు తగ్గుతుందని ఎవరు చెప్తున్నారు, అందరు ఏం చెప్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటే last year open cut off 502 మార్కులు ఉన్నది. Last year open cut off general ఎంత ఉందని అంటే 502 ఉన్నది. అంటే 501 వచ్చిన వాళ్ళకు కూడా సీట్ రాలేదు. బీసీబీ తీసుకుంటే 482 అంటారు. 82లో అందరికీ రాలేదు కాబట్టి దీన్ని 83 అందాం. ఇది లాస్ట్ ఇయర్ కొన్నిట్లో నేను చెప్పే ఎగ్జాంపుల్స్. కానీ ఈ ఇయర్ వచ్చేసి కట్ ఆఫ్ ఎక్కడ పడిపోతుందని చెప్తున్నారు అని అంటే 400 కట్ ఆఫ్ పడిపోతుంది ఓసీ అని చెప్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నారు, ఇలా ఏం జరుగుతుంది అని అంటే పేపర్ హార్డ్ వచ్చిందని, ఫిజిక్స్ ఎవరు చేయలేరు, బాటనీ జువాలజీ కూడా లెంతీ క్వశ్చన్స్ ఉన్నాయి, కెమిస్ట్రీ మోడరేట్ ఉన్నాయి, ఇదంతా ఓకే, వెల్ అండ్ గుడ్. మనం అందరం కూడా ఆశిద్దాం 400 మార్కులకు ఓసీ వాళ్లకు సీట్ రావాలి. అంటే ఓసీ వాళ్ళకు ఇన్ the sense open కాంపిటీషన్లో సీట్ రావాలి. ఇది జనరల్ అంటారు, ఓపెన్ కాంపిటీషన్, దీన్ని ఓసీ అనొద్దు, ఫార్వర్డ్ క్యాస్ట్ కాదు, ఇది జనరల్ ఓపెన్ ఓసీ అంటే అందరూ ఉంటారు దాంట్లో. సో ఇది 400 మార్కు వస్తే అందరికీ సంతోషమే, రావాలని కూడా కోరుకుందాం. కానీ neet cut off అనేది చాలామంది చెప్తున్నట్టుగా 100% నేను చెప్పిందే అవుతుంది అని అంటే కాదు. అసలు కట్ ఆఫ్ ఎలా తీస్తారు? గిన్ని మార్కుల వరకు సీట్ ఇస్తామని ఎక్కడైనా చెప్తారా? చెప్పరు. కట్ ఆఫ్ను పోయిన సంవత్సరం దాంతో పోల్చుకొని ఈ సంవత్సరం కట్ ఆఫ్ ఇంతని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? చేయరాదు. అంటే లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు సంబంధం ఉండదు, అంతకంటే ముందు సంవత్సరానికి ఈ ఇయర్కు సంబంధం ఉండదు. అసలు కట్ ఆఫ్ ఎక్కడ డిపెండ్ అవుతుంది అని అంటే అసలు పేపర్ ఎట్లా వచ్చినా సీట్లు పెరగవు తగ్గవు, సీట్లు గవే ఉంటాయి. MBBS సీట్లు ఎన్ని అన్నీ ఉంటాయి, BDS సీట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ ఉంటాయి, పేపర్తో సంబంధం ఉండదు ఇది. ఒకవేళ కొన్ని కొత్త కాలేజీలు వచ్చినా లేదా ఏదైనా కాలేజీలలో అదనంగా సీట్లు వచ్చినా అప్పుడు మాత్రమే పెరుగుతాయి. మరి కట్ ఆఫ్ దేని మీద డిపెండ్ అవుతుంది? సార్ పోయినసారి 502 అయింది కదా, ఈసారి కరెక్ట్గా 400కి ఎందుకు వస్తుంది? ఇదంతా ఉంటుంది. ఎన్ని సీట్లు ఉన్నాయి అందాదా కొంతమందిని చూసి ఇంతమందికి రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసి ఇంతమందే ఈ మార్కుల దగ్గర ఉంటారు. మరి రాసిన వాళ్ళు ఎంతమంది అనండి? 22,70,000 మంది. దీంట్లో ఏ ఒక్కరు కూడా సర్వే రిపోర్ట్లో ఏదైనా అనుకోండి కనీసం 2-5 వేల మందిని కూడా టచ్ చేసి ఉన్నారో లేదో, ఏదో టాపర్లో 100 మందిని 1000 మందినో 100 మందినో 200 మందినో అడిగి ఒక ఎక్స్పెక్టేషన్స్కి వచ్చి ఉంటారు. లేదా యూట్యూబ్లో మనం కొట్టే తప్పో రైటో దాన్ని బట్టి ఎక్స్పెక్టేషన్స్కి వచ్చి ఉంటారు. ఈ సీట్లు నిండడానికి ఇలా వస్తే పర్లేదు, కానీ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నాకు బాగా బాధ అనిపించే విషయాన్నే చెప్తాను మీకు. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే పిల్లల యొక్క మానసిక స్థైర్యాన్ని, వాళ్ళ మానసిక ఇబ్బందులను మనం ఆలోచించగలగాలి. మనం ఏదైతే మోటివేట్ చేస్తామో వాళ్ళు అట్లా మోటివేట్ అవుతూ ఉంటారు. సపోజ్ 400 మార్కులు జనరల్లో వస్తుందని అంటే మనం అన్నామని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు 405 వచ్చిన క్యాండిడేట్ ఏమనుకుంటాడు, నాకు 100% వస్తుంది అనుకుంటాడు. 410 వచ్చిన క్యాండిడేట్ ఏమనుకుంటాడు, ఇక నాకు అసలు తిరిగే లేదనుకుంటాడు. బట్ ఒకవేళ అన్ఫార్చునేట్లీ 420కి కట్ ఆఫ్ అయ్యింది అనుకోండి, ఈ పిల్లవానికి 410, 15, 18, 19 వచ్చిన వాడికి మీరు ఏం చేస్తారే, మా వాడికి వచ్చినట్టే అన్ని యూట్యూబ్లు కూడా 400కే కట్ ఆఫ్ అన్నాయి, వాడికి 420 వచ్చినాయి, రేపటి నుండే పండగ స్టార్ట్ చేశారు. చుట్టాలు పక్కాలు ఎవ్వరు కలిసినా మాకు సీట్ వచ్చినట్టే అని చెప్పారు. మా అమ్మ నాన్న ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కాబట్టి నాకు వచ్చినట్టే అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు, వచ్చిందని ఫీల్ అవుతారు. తీరా కౌన్సిలింగ్ అయిపోయినాక రాకపోతే భరించడం వల్ల అవుద్దా? అందుకనే వాళ్ళు సున్నిత మనస్కులు. కట్ ఆఫ్ ఎవ్వరు చెప్పినా అవి ఊహించి చెప్పేటియే, కొంతమంది మార్కులను సేకరించి పేపర్ను అనాలిసిస్ చేసి చెప్పేటివే, 100% కావు. ప్రిడిక్షన్ అంటారు, ఊహాగానమే. కాబట్టి ఎవరైనా 400, 420, 380, 310 వచ్చిన వాళ్ళు మీ అందరికీ పేపర్ హార్డ్ ఉంది, మార్కులకు సీట్ రావాలని కోరుకుందాం, వస్తే సంతోషం. కానీ రాకపోతే కూడా చాలా ధైర్యంగా ఉండాలి మీరు. ఎందుకనంటే ఈసారి neet రాసిన వాళ్ళు ఒక డిఫరెంట్ పేపర్ను రాశారు. మీరు ఒక అతి కష్ట సమయాన్ని ఎన్నుకున్నారు. ఇంతవరకు రాసిన వాళ్ళందరూ కూడా పేపర్ మోడరేట్, కొంచెం అటు ఇటు, కొన్ని క్వశ్చన్లు కష్టం, కాబట్టి ప్రాబ్లం లేదు, అందరు బాగానే రాశారు. ఎవ్రీ ఇయర్ స్టూడెంట్ యొక్క నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ కొంత కటాఫ్ పెరుగుతూ ఉంటుంది, అంతా బాగానే నడిచింది. కానీ ఈసారికి వచ్చేసరికి ఎవ్రీ ఇయర్ లెక్క కొంత పెరగాలని ఎందుకు తగ్గుతుందని అంటే మోడరేట్ లేదు, కొంచెం కటాఫ్, కొంచెం కష్టం కాదు, మొత్తం పేపర్ సరళిని ఓ రకంగా మార్చేసినట్టుగా. ఏ సారి చెప్పినా ఫిజిక్స్లో కంపల్సరీ ఒక 20-25 క్వశ్చన్లు చేయగలిగేటివి ఉంటాయి, ఒక 10-11 క్వశ్చన్లు బాగా టఫ్ ఉంటాయని చెప్తారు. కానీ అలా లేదు పరిస్థితి.
కాబట్టి పేపర్ బాగా టఫ్. యాక్చువల్గా గతం లెక్క పేపర్ వస్తే ఈరోజు 420, 430, 400 దగ్గర ఉండేటోళ్ళు అందరూ కూడా 550, 600 దగ్గర ఉండేటోళ్ళే. మీరు ఊహించని పేపర్లో ఎగ్జామ్ రాశారు. అసలు ఇలా వస్తుందని అనుకోలేదు, అసలే మొత్తం చదివారు, గతంలో ఉన్న ప్రీవియస్ పేపర్స్ అన్నీ చూశారు, ఆ అన్నిటి మోడల్లో మీరు చదివారు, వాడు తీసుకొచ్చి ఇంకొక మోడల్లో ఇచ్చాడు. అంటే ఇది తప్పిదం, అన్ఫార్చునేట్లీ మిస్ అయితే అది మీ తప్పిదం కాదు. NTA అనేది ఒకటేసారి ఇంత భయంకరంగా చేంజ్ చేయకూడదు. అది పేపర్ డిఫరెన్సు, లెక్చరర్లు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ స్టూడెంట్ అయినా కూడా లెక్చరర్ను ఫాలో అవుతాడు, వాళ్ళు ఇచ్చే సలహాలను ఫాలో అవుతాడు, వాళ్ళు ఇచ్చే సబ్జెక్ట్ను ఫాలో అవుతాడు. వాళ్ళే ప్రిడిక్షన్ చేయలేదు, కానీ ఇప్పుడు ప్రిడిక్షన్ చేస్తున్నారు బాగానే. సో కాబట్టి మంచి జరగాలని కోరుకుందాం, మంచి జరిగితే సంతోషం. బట్ ఏ పరిస్థితినైనా మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. neet ఒకటే జీవితం కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఒకటి. నెక్స్ట్, కట్ ఆఫ్లు ఎప్పుడు కూడా మార్కుల మీద ఆధారపడి ఉండవు, ర్యాంకులు వస్తే చెప్పొచ్చు. అంటే నిజంగా మనకు వస్తుందా రాదా అని ఎప్పుడు తెలుస్తానంటే ఓవరాల్గా ర్యాంకింగ్ ఇచ్చినప్పుడు ఆ ర్యాంకులో ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుస్తాయి కాబట్టి ర్యాంక్ వైజ్ ఇచ్చుకుంటూ పోవచ్చు. కానీ కట్ ఆఫ్ అనేది కామన్ ప్రిడిక్షన్. ఎప్పుడు ఏ ఉద్యోగానికి ఎగ్జామ్ రాసినా ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అని అంటారు. రేపు పొద్దున గ్రూప్ 2 నోటిఫికేషన్ వస్తే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఎన్ని మార్కుల వరకు జాబ్ వస్తుంది, neet ఎగ్జామ్ రాశారు ఎన్ని మార్కుల వరకు సీట్ వస్తుంది, ఇంకో ఏదో ఎగ్జామ్ రాశారు ఎన్ని మార్కుల వరకు వస్తుంది, ఇది కామన్గా అడుగుతుంటారు. బట్ ఆ మన మార్కుల వరకు ఎంతమంది ఉన్నారో అనేది తెలియదు కదా. సపోజ్ నాకు 430 మార్కులు వచ్చాయి, ఇప్పుడు నేను వస్తుందని అనుకుంటున్నా, కానీ తెలంగాణలో 6000 ప్లస్ సీట్లు ఉన్నాయి అనుకుందాం, 5000 ప్లస్ 6000 ప్లస్ సీట్లు ఓన్లీ ఏది ఏ కేటగిరీలో ఉన్నాయని అనుకుందాం. మరి 430 మార్కుల పైన 5000 6000 ఉన్నారా, 10,000 ఉన్నారా? మళ్ళీ రిజర్వేషన్లు ఓపెన్లు ఇవన్నీ పోయి ఎక్కడ అవుతుంది తెలుస్తుందా? కరెక్ట్గా తెలియదు. అంటే మనకు ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుస్తుండొచ్చు, కానీ మన మార్కుల కంటే పైన ఎంతమంది రాశారు? మొత్తము వరంగల్ ఓన్లీ తెలంగాణలో 70,000 మంది రాశారు, 72,000 మంది రాశారు. ఈ 72,000 మంది 430 కంటే పైన ఎంతమంది ఉన్నారో కింద ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. ఏ స్టేట్ పరిస్థితి అయినా అంతే. 65,000 మంది రాశారు ఏపీలో. పోయినసారి 600కు సీట్ రాలేదు, ఈసారి 470 480కే వస్తుంది అంటున్నారు. నిజమా అంటే ప్రెడిక్షన్. ఎవ్వరు ఘంటాపథంగా నేను చెప్పిందే జరుగుతుంది, 100% ప్రిడిక్షన్ నేను చెప్పిందే అని అంటే తప్పు. మీరు వీళ్ళందరి దగ్గర పెట్టుకోండి.
కొంచెం అటు ఇటు 5-10 మార్కులు మారితే ప్రాబ్లం లేదు, కానీ అప్పుడు మీరు హ్యాపీ, నేను హ్యాపీ, నేను బాగా సంతోషిస్తా. ఈ ప్రిడిక్షన్స్ అన్నీ రైట్ అయితే మీ అందరికీ సీట్లు వస్తే I'm will be very happy, నాకు చాలా సంతోషం. కానీ ఎలాంటి పరిస్థితినైనా ఇది 100% అని నమ్మకుండా జాగ్రత్త పడండి అని చెప్తున్నా. ఎస్పెషల్లీ పేరెంట్స్, 410, 420, 390 వచ్చిన విద్యార్థులను, 420 వచ్చిన విద్యార్థులను నీకు సీట్ వచ్చినట్టే, నువ్వు డాక్టర్ అయినట్టే అని ఆశలు మొత్తం లేపి పైన కూర్చోబెట్టకండి. నువ్వు బాగా కష్టపడ్డావురా, మంచి మార్కులు వచ్చినాయి, మనకు రావడానికి అవకాశం ఉంది, చూద్దాం ఏం జరుగుద్దో, ఇక్కడ వరకే. ఇఫ్ ఇది కాకపోతే మనం ఇంకోటి ఉన్నాయిరా, చిన్నగా మోటివేట్ చేయండి, టైం ఉన్నది. ఈ పరిస్థితి ఎందుకంటే ఎగ్జామ్ రాసిన రోజు మీరు మీ పిల్లల్ని చూసి ఉంటారు, ఒక్కరు కూడా ఎగ్జామ్ సెంటర్లకు వెళ్ళి బయటకు వస్తానప్పుడు నవ్వుకుంటూ రాలేదు. మొత్తం సెంటర్లో నవ్వుకుంటూ వచ్చిన వాళ్ళు ఎవరైనా అంటే అస్సలే చదవకుండా బైపీసీ కాబట్టి అప్లై చేసి ఎగ్జామ్ రాసిన వాళ్ళు మాత్రమే నవ్వుకుంటూ వచ్చారు. చదివిన వాళ్ళు, సగం చదివిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి నవ్వుకుంటూ రాలేదు. కొంతమంది వచ్చారు, వాళ్ళు ఎవరు అని అంటే అసలు ఆ రోజు ఎగ్జామ్ రోజు కూడా పుస్తకం పట్టలే వాళ్ళు, బిఫోర్ పట్టలే, అసలు చదవలే. వాళ్ళు పోయిర్రు, దానిలో ఆ ఏబిసిడీలు అవి నింపిర్రు, బయటకు వచ్చారు. వాళ్ళ క్వశ్చన్ పేపర్ కూడా చదివిరో చదవలేదు తెలియదు, వాళ్ళు మాత్రమే నవ్వుకుంటూ వచ్చారు, మిగతా ఎవ్వరు నవ్వలేదు. సో అంత అంటే ఎగ్జామ్ రాసిన రోజే అంత బాధతో వచ్చిన వాళ్ళు రేపొద్దున సీట్ రాలేని రోజు ఎంత బాధపడతారో గుర్తించండి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యతగా ఈ కటాఫ్లు జరగాలని కోరుకుందాం. తక్కువ మార్కులకు పోయి ఎక్కువ మందికి రావాలని అనుకుంటాం, కానీ ఎక్కువ మందికి ఇయ్యడు, ఉన్న సీట్లకే ఇస్తాడు. సో అది మన ప్రిడిక్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత మనం ప్రతిదీ కూడా వాట్సాప్లో షేర్ చేసుకుందాం. ఈ వీడియోను మీ ఎవరికైనా సేమ్ neet ఆస్పిరెంట్ ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయండి. సో కట్ ఆఫ్లు తగ్గుతాయి, తగ్గాలి, తగ్గుతాయని ఆశిద్దాం. ఓకే, రేపు అద్భుతమైనటువంటి టాపిక్ మీద మరొక వీడియో చేస్తా, నీట్కి సంబంధించిందే. సో అది కట్ ఆఫ్లు కాదు, సో what next అనే దాని మీద మనం మాట్లాడదాం. Thank you, thank you one and all.